హలో, ఈరోజు మనం గన్నవరంలో ఉన్నాము. ఇక్కడ jute bags తయారు చేస్తారనమాట. సన్ జూట్ బ్యాగ్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి మనం వచ్చేసాము. మనతో ఉన్నది ఉమాదేవి గారు. అసలు ఎన్ని రోజుల నుండి ఫాలో చేస్తున్నారు, రమ్మంటే నాకే కుదరలేదు. అయితే మొత్తం కనుక్కున్నాను వెబ్సైట్లో చూస్తే కనుక ఇక్కడ కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్గా jute bags తయారు చేస్తారండి. ఇప్పుడు మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు అయినా, పిల్లలకి మనం లంచ్ బాక్స్ ఇవ్వాలన్నా, ఆఫీస్కి అయినా సరే jute bags ఎక్కువగా యూస్ చేయమని చెప్తున్నారు కదా, మనం కూడా యూస్ చేస్తున్నాము. అండ్ తక్కువగా రీజనబుల్ రేట్స్లో బల్క్లో కూడా మీరు చేసిస్తారా అండి?
అవునండి, ఇది కంప్లీట్ బల్క్ manufacturing యూనిట్ మాట. ఇది ఎయిట్ ఇయర్స్ అయిందండి.
ఎన్ని ఇయర్స్ అయిందండి? ఎయిట్ ఇయర్స్ అయిందా? అసలు నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఎప్పుడు బయట కొనుక్కోవడమే కానీ ఎలా తయారు చేస్తారు, దీని వెనకాల ఎంత హార్డ్ వర్క్ ఉంటుందని నాకు తెలీదు. ఉమాదేవి గారు, మీరు చెప్తే తెలుసుకుంటాను.
తప్పకుండా చెప్తానండి.
మరి లోపలికి వెళ్దామని రండి మీరు కూడా.
వెళ్దామండి.
సో ఇది కంప్లీట్గా ఎంటర్ అవ్వగానే ఇలా ఉందండి. అక్క అందరు లేడీస్ ఉన్నారు. అయితే ఇక్కడ అన్ని bags రెడీ చేసి ఉన్నాయన్నమాట. అంటే ఉమాదేవి గారు ఏంటండి ఈ కాన్సెప్ట్? కలర్ కలర్స్గా బంచెస్ బంచెస్ ఉన్నాయి, మీ డిజైనా లేకపోతే ఎవరైనా బల్క్లో ఆర్డర్ ఇచ్చారా?
ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ మేడం. ఒక స్కూల్ వాళ్ళు మాకు ఆర్డర్ ఇచ్చారన్నమాట. అదే నర్సరీ స్కూల్, పిల్లలకి కార్టూన్ పిక్చర్స్ దాని గురించి అని చెప్పి ఇలాగ వాళ్ళకి నచ్చినట్టు కస్టమైజ్ చేసి
ఓకే, ఇప్పుడు ఇండియాలో ఉన్న ఫారెన్లో ఉన్న బల్క్లో జూట్ బ్యాగ్ కావాలి అంటే మీరు వాళ్ళకి పంపించేస్తారా? అంటే కొరియర్ చేసేస్తారా?
పంపిస్తామండి. ఎక్కడ కావాల్సి అక్కడ పంపిస్తాం. ఆంధ్రప్రదేశ్ కావాల్సి వచ్చినా, అవుట్ ఆఫ్ ఇండియా కావాలా, లేకపోతే ఇండియాలో కావాలన్నా సరే వాళ్ళకి ఎక్కడ కావాల్సి అక్కడికి మేము సప్లై చేస్తాం.
సో ఉమాదేవి గారు అసలు ఎలా అనిపించింది అండి మీకు? ఎలా స్టార్ట్ చేయాలనిపించింది? దీని మీద ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
ఇది ఎలీప్ ఆర్గనైజేషన్లో ట్రైనింగ్ తీసుకున్నానండి నేను.
ఓకే,
తీసుకున్న తర్వాత నా ఓన్గా స్టార్ట్ చేశాను అనమాట. ఒక మిషన్ ఒక ఎంప్లాయ్తో స్టార్ట్ చేశాను. తర్వాత కొంచెం గ్రాడ్యువల్గా దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చి లార్జ్ క్వాంటిటీలో చేస్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అయింది.
ఎయిట్ ఇయర్స్ అయింది కంప్లీట్గా.
ఎలా ఉందండి? చుట్టుపక్కల పెళ్ళిళ్ళైనా ఫంక్షన్లు అయినా ఇలా బల్ ఇవ్వడానికి, వాయనాలు ఇవ్వడానికి తీసుకెళ్తారా మీ దగ్గర?
తీసుకెళ్తామండి, చుట్టుపక్కల కాదు, అవుట్ ఆఫ్ ఏపీ వెళ్తాయి, అవుట్ ఆఫ్ ఇండియా వెళ్తాయి, మలేషియా వెళ్తాయి, పాకిస్తాన్ వరకు సప్లై చేస్తున్నా. ఎవరికి రిక్వైర్మెంట్ ఎలా కావాలంటే అలా కంప్లీట్ కస్టమైజ్ చేస్తాం.
ఓకే,
కంపెనీ లోగోతో, వాళ్ళ ఇంటి పేర్లతో, బర్త్డే ఫంక్షన్స్ ఎలా కావాలంటే అలా తయారు చేసేస్తాం.
నేమ్స్ ఒకవేళ వాళ్ళ ఏమైనా థీమ్ ఉన్న ఫోటో ఇచ్చిన ఫోటో కూడా ప్రింట్ అవుతుందా?
ఎలా కావాలంటే అలా అండి.
మల్టీ కలర్ ప్రింట్ వేయమన్నా వేస్తాం. సింగిల్ కలర్ ప్రింట్ కావాలన్నా, ఏదైనా వాళ్ళకి ఈ కాన్సెప్ట్తో ఉంది అని చెప్తే ఆ కాన్సెప్ట్ చెప్తే దానికి తగ్గట్టు డిజైన్ చేస్తాం బ్యాగ్ని కూడా.
డిజైన్ చేసిస్తారు. సో ఇప్పుడు మామూలుగా అయితే నేను ఇది చెర్రీ బెర్రీకి బ్యాగ్ కొంటానండి, one fifty, one twenty, hundred బేరం ఆడితే అలా ఇస్తారు. బట్ మన దగ్గర అప్రాక్సిమేట్గా ఫంక్షన్లో ఒక వంద బ్యాగులు కావాలన్నారు అనుకోండి, మనకు ఎంత వరకు పడవచ్చు?
మా దగ్గర అయితే స్టార్టింగ్ ముప్పై రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఆరు వందల యాభై రూపాయల వరకు ఉంటాయండి Jute bags.
Okay, jute bags. So ఇది చూడండి, ఇది లంచ్ బాక్స్ పెట్టడానికి స్కూల్ నుండి ఆర్డర్ వచ్చింది అనుకుంటా. ఇలా జిప్ అండ్ ఒక పార్టీషన్ అంతే. ఇవి వాష్ చేయలేం కదండి, వాష్ చేసుకోవచ్చా?
వాష్ చేసుకోవచ్చండి, వాషబుల్ ఇవన్నీ కూడా.
ఓకే, ఇవన్నీ న్యాచురల్ కలర్స్ వేస్తారా అండి, లేకపోతే దీనికంటే సపరేట్ కలర్స్ ఉంటాయి? జూట్కి సపరేట్ కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ ఉంటాయండి. ఇక్కడ ఏలూరు జూట్ మిల్ ఉంది మాకు దగ్గరలో. అక్కడ మాకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మేము ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటాం. మేము
బేసికల్గా అయితే జూట్ ఇలా వస్తుంది.
ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ వస్తాయండి.
ఓహో, అంటే ఇది క్రీమ్ కలర్ అంటారా?
ఇది యాక్చువల్గా న్యాచురల్ కలర్ అండి. దాన్ని డై చేస్తే ఇలా నెంబర్ ఆఫ్ కలర్స్ అన్నీ వస్తాయి మనకి.
ఓకే, ఇలా వస్తుంది. అసలు ఇక్కడ ఉమాదేవి గారి దగ్గర రెడీ అయ్యే bags ఒకసారి మీరు చూడండి, అక్కడ హ్యాంగ్ చేశారు. అది ఎవరిదో పెళ్ళి ఉన్నట్టుంది ఇక్కడ చూడండి.
అవునండి,
యామిని వారి పెళ్లి వేడుక శ్రీ భవానీ వెడ్స్ ఫణికాంత్ అని చెప్పేసి ఇలా ఇచ్చారు. అంటే వీళ్ళు ఎన్ని bags ఆర్డర్ చేయించుకున్నారండి?
వీళ్ళు నూట యాభై బ్యాగులు ఆర్డర్ చేయించుకున్నారు.
నూట యాభై బ్యాగులు. ఇందులో వాయనం పెట్టి ఇస్తారనమాట పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి. చూడండి అసలు ఎలా ఉందో, బాగుందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
బాగుంటుంది మేడం క్వాలిటీ.
ఇది అప్రాక్సిమేట్గా వాళ్ళకి ఎంత ఒక ఇంతకొకటి లాగా ఇచ్చారండి.
ఇది వచ్చి వాళ్ళ కస్టమైజ్డ్ ప్రింట్తో కలిపి నూట ఐదు రూపాయలు పడింది madam per bag. Bag size వచ్చి టెన్ బై టెన్ సైజ్ అన్నమాట ఇది.
so అండ్ చాలా పెట్టుకోవచ్చు అండి ఇందులో, మంచి టూ కేజెస్ వరకు ఫ్రూట్స్ పెట్టొచ్చు.
అవునవునండి, అవును. కొంతమంది కొబ్బరికాయ కూడా పెట్టేస్తుంటారు, దానికి కన్వీనియంట్గా ఉంటుంది.
తర్వాత కూడా మనం వాడుకోవడానికి వాళ్ళకి గుర్తుగా అనమాట. ఇది మనం షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఇప్పుడు అత్తమ్మకి అమ్మలు తీసుకెళ్ళడానికి ఇవి భలే ఉంది. అండ్ మళ్ళీ దీనికి వచ్చింది థ్రెడ్ వేరే ఉంది, దీనిది వేరే ఉంది, ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిజైన్. అక్కడ కలంకారీ కదండి అది, దానికి క్లాత్ వస్తుందా పైన?
అవునండి, కలంకారీ. దానికి ఇంటర్నల్గా వచ్చి జూట్ వేస్తామండి.
ఓకే,
జూట్ వేసి దాని మీద కలంకారీ అతుకుతాం అన్నమాట.
ఇక్కడ కలంకారీ క్లాత్ వచ్చింది. కలంకారీ క్లాత్ వస్తే కొంచెం ఎక్స్పెన్సివ్ అండి, క్లాత్ ఎక్కువ పడుతుంది.
అవును, మరీ అంత కాదు, రీజనబుల్గానే ఉంటాయి కూడా.
ఇది ఎంత పడుతుందండి బ్యాగ్ అప్రాక్సిమేట్గా మనకి?
ఇది మీరు బల్క్లో ఒక ఫైవ్ హండ్రెడ్ పీసెస్ అనుకోండి మేడం, ఈ బ్యాగ్ వంద రూపాయలు పడుతుంది మీకు.
హండ్రెడ్ రూపీస్ పడుతుంది అంటే మామూలుగా బయట కొంటే టూ ఫిఫ్టీ అలా టూ హండ్రెడ్ ఉంటుందేమో, సింగిల్ వన్ ఎయిటీ ఉంటుంది.
అంత ఉండదు, వన్ ఎయిటీ రూపీస్ అలా పడుతుంది మీకు.
అంటే మా హైదరాబాద్లో నేనైతే టూ ఫిఫ్టీ అలా చెప్పడం విన్నాను,
అయితే అక్కడ కూడా ఒక కౌంటర్ పెడదాం మేడం మేము.
<laughs> నాకు అంత కరెక్ట్గా తెలీదు. నేనైతే చెరిబెరికి హండ్రెడ్.
అది రీటైల్ ప్రైస్ కదా మేడం ఇది.
అవును అవును, ఇది బాగుంది. సో ఇక్కడ ఇక్కడ కొన్ని ఉన్నాయి, ల్యాప్టాప్ bags కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను, ఇటు రండి. ఇది కొంచెం పెద్ద సైజులో ఉందండి.
అవును, హ్యాండ్ బ్యాగ్ మేడం ఇది.
ఇది మంచిగా రెండు జతలు బట్టలు పెట్టుకొని ఊరికి తీసుకెళ్ళచ్చు.
ఈజీగా మూడు నాలుగు జతలు పడతాయండి. దీనికి వచ్చి ఫ్రంట్ పాకెట్ కూడా వేస్తామన్నమాట. వీళ్ళు ఏమైనా యాక్సరీస్ లాంటివి ఏమైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు.
అండ్ ఇక్కడ మళ్ళీ వేరే డిజైన్ ఉందండి.
అవునండి, ఇలా ప్యాటర్న్ మారిపోద్ది మేడం.
దీనికి పార్టీషన్
ఓపెన్ పాకెట్ ఇది.
ఓపెన్ పాకెట్ లోపల. ఈ ఎలిఫెంట్స్ది బాగుంది చూడండి.
ఉంటాయి మేడం.
అక్కడ వచ్చిన వినాయకుడిది కూడా చాలా బాగుంది, రెడ్ అండ్ క్రీమ్. సో ఇక్కడ అంటే చాలా వేడిగా ఉంది కదండి, అంటే ప్రొడక్షన్కి ఇది చేయడానికి వేడిగానే ఉండాలా? మీకు కూలరు, ఫ్యాను అవన్నీ
అన్నీ ఉంటాయండి, కూలర్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు మీరు వచ్చారని ఆపేసాం కానీ కూలర్ రన్ అవుతూనే ఉంటుంది.
సౌండ్కి? ఓకే.
అంటే సమ్మర్ కాబట్టి ఇంత వేడిగా ఉంది, లేకపోతే నార్మల్ టెంపరేచరే ఉంటుంది. ఇప్పుడు ఏప్రిల్ స్టార్ట్ అయింది కాబట్టి
సో ఏంటండి మీకు మొత్తం మాలాగానే ఉమెన్ పవర్ మొత్తం ఇక్కడ అందరు లేడీస్ ఉన్నారు. ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటల వరకు వర్క్ చేస్తారు?
మార్నింగ్ నైన్కి స్టార్ట్ అవుతుంది మేడం ప్రొడక్షన్ మాది, సిక్స్ వరకు ఉంటుంది.
ఓకే,
ఆర్డర్స్ బట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా ఉండాలంటే కూడా ఉంటారు, half an hour one hour. వీళ్ళు చాలా కోఆపరేటివ్గా ఉంటారు అన్నమాట వీళ్ళందరూ.
అందరు లేడీసే ఉన్నారు. మా టీంలో కూడా అందరు లేడీసే.
అందరూ లేడీస్, అందరూ ladies madam. Cutting, printing, stitching, packing, transport పంపించి అంతా కూడా వీళ్ళే చేస్తారు అన్నమాట. నేను జస్ట్ కస్టమర్ దగ్గర ఆర్డర్ తీపించుకుంటా, తీపించుకొని వీళ్ళకి చెప్తాను అన్నమాట.
సో మామూలుగా బట్టలు కుట్టినట్టే కుట్టేస్తున్నారు. ఇదేదో మళ్ళీ డిజైన్ చేంజ్ అయింది, blue and cream colour combination బాగుంది, Off white.
White colour madam, half white అంటారు దాన్ని.
అవును. సో దీనికి ట్రైనింగ్ తీసుకుంటారా అండి ఫస్ట్ స్టిచ్చింగ్కి?
తీసుకుంటారు మేడం. త్రీ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. మాకు చుట్టుపక్కల ఉన్న లేడీస్ని పిలిచి ఫస్ట్ స్టార్టింగ్లో నేను ట్రైనింగ్ ఇచ్చాను కొంతమందికి, వాళ్ళు ఇంకా కంటిన్యూ అవుతున్నారు అన్నమాట.
ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు ఇలా కుడతారనమాట. అటు సైడ్ కూడా కొన్ని డిజైన్ bags ఉన్నాయి, రండి చూద్దాం. అక్కడ కూడా కొన్ని bags డిజైన్స్ ఉన్నాయి, శాంపిల్ కోసం పెట్టారు. ఒకటేమో బర్త్డే పార్టీ కోసం ఉంది శివాని అని. ఆ బ్లాక్ అండ్ వైట్ అయితే నాకు చాలా నచ్చింది. చిన్న సైజ్ నుండి జస్ట్ ఫోన్ పట్టే సైజ్ దగ్గర నుండి పెద్ద సైజ్ వరకు ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతెంత పెద్ద పెద్ద bags ఉన్నాయో. అండ్ ఫినిషింగ్ అయితే మీ దగ్గర సూపర్ ఉందండి ఫినిష్.
ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటుంది మేడం. మీకు
అండ్ ఇప్పుడు చాలా మంది jute bags చేస్తుంటారు కదా, నేను ఇక్కడికి వచ్చి వీడియో చేస్తున్నాను అండ్ మన వాళ్ళు అంటారు కదా ఎందుకు మన దగ్గరికి ఉమాదేవి గారి దగ్గరికి ఎందుకు రావాలంటే మీ స్పెషాలిటీ ఏంటి?
మరి ఏంటంటే బ్యాగ్ చాలా నీట్గా ఫినిషింగ్ చేస్తాం మేడం. స్టిచ్చింగ్ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటుంది మీకు. మళ్ళీ ఒక షార్ట్ టర్మ్లో ఒక వెయ్యి బ్యాగులు అంటే ఒక మూడు నాలుగు రోజుల్లో వెయ్యి బ్యాగులు కావాలి అన్న సరే మనం కస్టమైజ్ చేసి సప్లై చేస్తాం.
సరే, మీ దగ్గర అంత స్టాఫ్ సపోర్ట్ ఉంది కాబట్టి మీరు చేసి ఇవ్వగలరు. సో కాన్ఫిడెంట్గా.
అవునండి, అవును.
సో ఎక్కడున్నా సరే మీరు సైజ్ చెప్పాలా మీకు? సైజు, మెజర్మెంట్,
అంటే కస్టమర్ మాకు కాల్ చేశారు అనుకోండి మేడం, నా నెంబర్ కాల్ చేస్తే వాళ్ళకి వాట్సాప్లో నెంబర్ ఆఫ్ మోడల్స్ పంపిస్తాం. ఫస్ట్ వాళ్ళ రిక్వైర్మెంట్ చెప్పాలి, అది ఏ కార్యక్రమం అంటే పెళ్ళి కానీ, గృహప్రవేశం, ఓనీల్ ఫంక్షన్, ఇలా వాళ్ళ రిక్వైర్మెంట్ ఏదో నాకు ప్రాపర్గా చెప్తే దాన్ని బట్టి దానికి రిలేటెడ్గా ఉన్న bags అన్నీ వాట్సాప్లో వాళ్ళకి పంపిస్తాను నేను. ఫస్ట్ వాళ్ళకి ఐడియా ఇస్తాను, బేసిక్ ఐడియా, ఏ బ్యాగ్ అయితే బెటర్గా ఉంటుంది ఇవన్నీ చెప్తాం, మోడల్స్ కూడా పంపిస్తాం. అప్పుడు వాళ్ళు వాళ్ళకి ఏదైతే ఇష్టంగా ఉంటుందో అది నాకు మళ్ళీ రిటర్న్ పెడితే అది కస్టమైజ్ చేస్తాం.
కలర్ కాంబినేషన్స్ కూడా చెప్తారా?
అన్ని అన్ని చాయిస్ వాళ్ళదేనండి. మోడల్స్ అన్నీ ఫార్వర్డ్ చేస్తాం కాబట్టి వాళ్ళు చూడంగానే ఒక అవగాహన వస్తుంది. కాంబినేషన్స్ ఇప్పుడు నూట యాభై బ్యాగులు ఆర్డర్ ఇచ్చారు అనుకోండి మేడం, ఒక యాభై బ్యాగులు యాభై బ్యాగులు కాంబినేషన్స్ మార్చుకోవచ్చు. ఒక వైపు వచ్చి వాళ్ళు కస్టమైజ్డ్ ప్రింట్ వేసుకుంటారు, ఇంకో వైపు వచ్చి ఒక ఫ్లవర్ కానీ వినాయకుడు కానీ లేకపోతే వాళ్ళు ఏదైనా మోటో ఏదైనా ఒక కోట్లాగా ఏదో వేసుకోవాలంటే కూడా వేసుకోవచ్చు.
సో ఇక్కడ jute bags ఇన్ని కలర్స్ వస్తాయండి, మనం ఇన్ని డై చేయొచ్చు.
అవన్నీ కలర్స్ ఉంటాయి మేడం, ఇన్ని కలర్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు bags ఏవైతే కలర్స్ చూసారో అవన్నీ కూడా ఇందులో ఉంటాయి మేడం.
సో ఇన్ని కలర్స్ వస్తాయా అండి? ఇందులో చాలా కలర్స్ కనిపిస్తున్నాయి నాకు.
అవును మేడం, ఇది యాక్చువల్గా చాలా తక్కువ స్టాక్. మా గోడౌన్ ఇంకోటి ఉందా, అక్కడ స్టాక్ అంతా అక్కడ పెట్టుకుంటా, మాకు అవసరం ఇంకా చాలా ఉంటుంది madam stock మా దగ్గర.
ఇంకా ఇంకా ఉంటాయి ఫుల్ స్టాక్. okay, సో ఇక్కడైతే మనకి వాటర్ పడినా ఏమైనా పడినా కర్రీస్ ఏమైనా పడినా తుడుచుకోవడానికి ఇలా ఈ లేయర్ లాగా ఉంటుంది, బయటకి ఇలా కనిపిస్తుంది.
అవును మేడం.
అండ్ ఇక్కడ కలంకారీ క్లాత్ వచ్చిందండి, లోపల జూట్ ఉంటుందా మళ్ళీ?
అవును మేడం, ఇది పైన కలంకారీ వస్తుంది మేడం, లోపల జూట్ మేడం. జూట్ సపోర్ట్కి ఈ కలంకారీ స్టిచ్ చేస్తాం. ఇదేమో మొత్తం వేసాం కంప్లీట్గా. ఇది వచ్చి ఇలా
మధ్యలో జస్ట్ అండ్ స్ట్రేట్గా అసలు ఫినిషింగ్ బాగుందండి. కొందరు మంది అటు ఇటు ఇట్లా కుడతారు.
అలా కుట్టరు మేడం. ఈ బ్యాగ్ మీరు కుట్టాక మీరు ఒక టేబుల్ మీద నిలబెడితే స్ట్రైట్ లైన్ కనిపిస్తుంది మీకు, ఒక స్టాండర్డ్ మాట ఇది.
ఓకే, సో ఒక వన్ ఫిఫ్టీ పీసెస్లో అటు రెండుగా ఏమైనా స్టిచ్ అడ్డుపడ్డా మళ్ళీ మీకు ఇచ్చేస్తే మీరు రాదు.
రాదండి అసలు రాదు.
చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు చూసారా. అంటే ఈ డౌట్స్ అన్నీ మీకు వస్తాయని నేను ఆవిడని అడుగుతున్నాను, మీరు ఇరిటేట్ అవ్వకండి, ఎందుకంటే తెలియదు కదా చాలా మందికి తెలుస్తుందని.
పర్వాలేదండి
సో అక్కడ చూడండి ల్యాప్టాప్ bags ఉన్నాయి, ట్రావెల్ bags కూడా ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ మన ఇష్టం అనమాట. ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ ఉంటే హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఉన్నది గన్నవరం విజయవాడ దగ్గర. సో ఇక్కడ ఒకసారి చూడండి, పర్సులు కూడా ఉన్నాయి, ఇవి భలే ఉన్నాయి. అండ్ బ్యాంగిల్స్ పెట్టుకునేలాగా ఒక పౌచ్ లాగా ఉంది ఇది, మనం టేబుల్ మీద పెట్టడానికి కింద ఉన్నది
మేడం. మేడం ఇది ఇది ఇదో బాస్కెట్.
బాస్కెట్. ఇది చూసారా భలే ఉంది, నాకు ఆ బాస్కెట్ నచ్చింది. కిందంతా మన కలంకారీ వచ్చింది. మనం టేబుల్ మీద పెట్టి ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, ఏమైనా బ్యాంగిల్స్, సెల్ ఫోన్ చార్జర్స్ అన్నీ ఇందులో పెట్టుకోవచ్చు.
అవును, అన్నీ పెట్టుకోవచ్చు మేడం. కొంచెం పెద్ద సైజు కూడా ఉంటాయి, అందులో ఫైల్ ఫోల్డర్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు మేడం.
ఇది కలంకారీతో చేసిన పర్స్,
ఇందులో కార్డ్స్ అన్నీ పెట్టుకోవచ్చు మేడం. ఇది కన్వీనియంట్గా బాగా ఎక్కువ మంది వాడుతున్నారు ప్రజెంట్ ఇది.
బాగున్నాయండి. పోచంపల్లి, పోచంపల్లి క్లాత్ ఇక్కడ ఇవి ఉన్నాయి. అండ్ ఇది నాకు నచ్చింది. నేను యశు రాగానే చెప్పామన్నమాట, నాకు మా హస్బెండ్కి ల్యాప్టాప్ బ్యాగ్ కావాలి, కావాలంటే నేమ్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు, కాకపోతే కలంకారీ కాకుండా ఇలా జూట్ బ్యాగ్ లాగా ఇచ్చేసి నేమ్స్ కూడా ఇస్తే హస్బెండ్స్కి బాగుంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఆఫీస్ పర్పస్ అనుకోండి, ఆఫీస్లో స్టాఫ్కి ఇవ్వడం కోసం ఇలా బల్క్లో ఆర్డర్ చేసినా కూడా చేసిస్తారనమాట. ఆ స్టాఫ్ నేమ్ రాసి ఇస్తే కనుక చాలా బాగుంటుంది కదండి. ఎన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడ చిన్న బుల్లి వినాయకుడి బ్యాగ్, జస్ట్ ఫోన్ పెట్టుకోవడానికి లేదా టెంపుల్కి వెళ్ళేటప్పుడు టెంకాయ పెట్టుకొని వెళ్ళడానికి, అలా కొబ్బరికాయ పెట్టుకొని వెళ్ళడానికి బాగుంటుంది. పిల్లలకి స్నాక్ బాక్స్, లంచ్ బాక్స్ పెట్టించడానికి అన్నీ ఉన్నాయి. ఇది పెళ్ళికి చేయించినట్టున్నారు, ఇది పెళ్ళికే, గృహప్రవేశాలకి చాలా ఉన్నాయండి. సో మొత్తం మ్యానుఫ్యాక్చర్ ఇక్కడే ఉంటుందా, ఇంకా లోపల యూనిట్ ఏమైనా ఉంటుందా? ప్రింటింగ్ ఎక్కడ చేస్తారండి?
ఇదంతా స్టిచ్చింగ్ డిపార్ట్మెంట్ మేడం. ఇది అక్కడ కటింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, మీకు అటువైపు వెళ్తే ప్రింటింగ్ డిపార్ట్మెంట్ చూడొచ్చు.
మేము చూడొచ్చా అక్కడ? అలాగే చిన్న చిన్న పౌచెస్ ఉన్నాయి పిల్లలకి పెన్నులు పెన్సిళ్ళు పెట్టుకోవడానికి. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, ప్లెయిన్ కావాలన్నా కుట్టిస్తారు, మీకు డిజైన్స్ కావాలన్నా కూడా. ఇవి బాగున్నాయి చూడండి, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా ఈ పౌచెస్ సూపర్గా ఉన్నాయి.
అన్ని రకాల bags. కాకపోతే బల్క్లో ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఉమాదేవి గారు ఏమంటున్నారంటే మినిమం ఫిఫ్టీ bags ఇస్తే, అంటే ప్రొడక్షన్ కాబట్టి ఇక్కడ ఫిఫ్టీ bags ఇస్తే ఆర్డర్ తీసుకుంటారు. అవి చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా అంతే కదండి.
అంతేనండి.
ఎక్కడ ఉన్నా కూడా కొరియర్ చేస్తారు. సో ఒక్కసారి లోపల కూడా చూస్తామండి ప్రింటింగ్ ఎలా ఉంటుంది.
తప్పకుండానే, తప్పకుండా. ఇది కళ్యాణి రమ్మని చెప్పు,
డన్. ఇక్కడ కట్ చేశారు, మీరు ఇందాక క్లిప్ చూసారు కదా, అది కట్ చేసి తీసుకొని వెళ్ళి ప్రింట్ చేస్తారంటారండి.
నేను ఉండనా?
ఇక్కడ ఉంది శారీ బ్యాగ్ అనమాట. ఇందులో శారీస్ పెట్టుకోవడానికి ట్రాన్స్పరెంట్గా ఏ శారీస్ ఉన్నాయో కనిపించడానికి, అందుకే ఇందులో శారీస్ పెట్టి పెట్టారంట మనకు చూపించడానికి. అండ్ ఇక్కడికి వస్తే కనుక ఇక్కడ ప్రింట్ చేస్తున్నారు, రండి చూపిస్తాను. చాలా bags ఉన్నాయి చూడండి. అక్కడ కలర్ కలర్ థ్రెడ్స్ కూడా. ఇక్కడ కలర్ వేస్తున్నారండి, బ్లూ కలర్. ఫస్ట్ ఇలా కలర్ ఎందుకు వేశారు ఉమా గారు?
కస్టమరు వాళ్ళ కలర్ అడిగారండి. ప్రింట్ ఏదైతే ఉందో అది వాళ్ళకి బ్లూ కలర్లో, ఈ బేబీ పింక్ మీద బ్లూ కలర్ ప్రింట్ కావాలని అడిగారు.
ఓకే.
అందుకే మనం ప్రింట్ వేస్తున్నాం.
సో ఇలా పింక్ దాని మీద బ్లూ కలర్ వచ్చేసింది చూసారా, అక్కడ అచ్చు ఉంది, అచ్చు మీద బ్లూ కలర్ వేయడం వల్ల కరెక్ట్గా మనకి ఇలా వచ్చింది. ఇది ఆరడానికి ఎంత టైం పడుతుంది ఉమాదేవి గారు?
మేము ఎప్పుడుదా మేము చూసుకోలేదు మేడం, అది మేము వేసేస్తాం.
చూడలేదా? సో వేసి అక్కడ పెట్టేస్తూ ఉంటారు, బల్క్లో చేస్తూ ఉంటారు కాబట్టి
ఇది ఒక్కొక్కసారి ఒక రెండు వందలు మూడు వందలు ప్రింట్ అవుతాయి కాబట్టి అన్నీ కలిపి ఒక వన్ అవర్లో ఆరిపోతాయి మనకి.
వన్ అవర్లో ఆరిపోతాయి. ఓకే, బాగుంది కదండి, పింక్ మీద బ్లూ భలే కనిపిస్తుంది. సో ఇలా అన్ని వన్ బై వన్ వేస్తూ ఉంటారంట. మళ్ళీ పెడుతున్నారు చూడండి ఇలా. సో ఒక్కొక్కరు ఒక్కొక్క డిపార్ట్మెంట్కి చెందిన వాళ్ళు ఉంటారా అండి? ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు,
లేదండి, అందరూ కలిపి అన్నీ చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు.
అన్నీ చేస్తారా?
యూనిటీ మా వాళ్ళందరిది.
సో అందరికీ ముందే ట్రైనింగ్ ఇస్తారు ఇలా. ఇది ఇప్పుడు క్రీమ్ మీద వేశారు, అది పింక్ మీద వేశారు, రెండింటికి డిఫరెంట్.
ఫస్ట్ అవునండి, ఇది న్యాచురల్ కలర్ అంటారు దీన్ని.
ఓకే,
న్యాచురల్ మీద బ్లూ వేస్తాం, ఇదేమో బేబీ పింక్ మీద బ్లూ వేస్తాం.
బేబీ పింక్ని డై చేస్తారు, అంటే ఈ కలర్ మీద బేబీ పింక్ని డై చేస్తారు.
మనకి మిల్లు మిల్లులో ఆర్డర్ పెట్టుకుంటాం మేడం, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వస్తుంది, అక్కడే డై అయ్యి మనకు వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే ఓకే. సో ఇప్పుడు ఇక్కడ ఇది ఒక్క డిజైన్ అచ్చు ఉంది, ఇంకా ఇలా చాలా అచ్చులు ఉన్నట్టున్నాయి కదండి ఇలా.
అవునండి, దీన్ని స్క్రీన్ అంటారు మేడం.
ఇందులో రాసుంది.
కస్టమరు
ఇది వడ్ల మన్నాటి వారి పెళ్ళి అన్నమాట. వెంకట సుబ్బారావు గారు చేయించినట్టున్నారు ఇది. సో ప్రతి ఒక్కరికి ఎవరికి వాళ్ళకి ఇలా ప్రింట్ చేయిస్తారా?
అవునండి, కస్టమైజ్డ్ అంటారు కదా, ఇదే వాళ్ళ ఇంటి పేరుతో వాళ్ళు ఏ కార్యక్రమం అయితే చేసుకుంటున్నారో ఆ కార్యక్రమం పేరు అన్న ఇలా తయారు చేస్తాం, స్క్రీన్ డిజైన్ చేస్తాం.
సో ఇవన్నీ అవే.
నెంబర్ ఆఫ్ అండి ఇవి పెళ్ళిళ్ళ కార్యక్రమానికి కంపెనీ వాళ్ళవి కస్టమైజ్డ్, ఓనీల ఫంక్షను అన్నిటికి సంబంధించిన స్క్రీన్స్ ఇవన్నీ.
ఓకే,
ఒకసారి ఒక కస్టమర్కి వాడింది ఇంకోసారి వాడం.
వాడరు ఇంకా. అండ్ నేమ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి.
అవునవును.
సో ఇవన్నీ పెద్ద పెద్ద bags కాండి.
ఇప్పుడు మీరు చూసారు కదా మేడం ఈ ప్రింట్లో ఇలా చూపించాను మేడం, క్లారిటీ కనిపిస్తుంది ఇప్పుడు కనిపిస్తుందండి.
అవును, కనిపిస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది.
ఇవి డిజైన్స్ అండి.
మనకి నచ్చిన డిజైన్స్ బల్క్లో వేసుకోవాలి అంటే డిజైన్స్ పంపించవచ్చు.
ఈ డిజైన్ బ్యాగ్ ఇవ్వండి దుర్గా గారు.
ఏదైనా అవును చేసింది చూపిస్తే బాగుంటుంది.
ఇది ఎలా అంటే మేడం, ఈ ఈ డిజైన్ అక్కడ చూపిద్దాం మేడం. ఈ డిజైన్ ఈ డిజైన్ ఏ బ్యాగ్ మీద వేసామో ఆ ప్రింట్, అప్పుడు కస్టమర్కి ఒక క్లారిటీ వస్తుంది.
ఓకే రండి వెళ్దాం. యా యా క్లారిటీ వస్తుంది. ఇది తీసుకెళ్దాం.
అమ్మా
ఇక్కడ దీనికి వేసిన డిజైన్ ఇది వచ్చింది చూసారా. నా చేతిలో ఉన్న అచ్చు ఉందా, అచ్చు పైన వేసిన బ్యాగ్ డిజైన్ చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా. మనకు కావాలి అంటే బేస్ కలర్స్ మార్చుకోవచ్చు అంట. ఇక్కడ ఇది ఉంటుంది. మీకు ఆన్లైన్లో కూడా వేరే డిజైన్స్ ఏమైనా ఉన్నా కూడా ఉమాదేవి గారికి పంపిస్తే ఏ సైజులో కావాలన్నా bags చేసిస్తారు. అండ్ ఇంకొకటి ఈ పెద్ద బ్యాగ్ చూసారా, ఇదిగోండి. ఇది స్క్రీన్ ప్రింట్ చేసిన తర్వాత ఇలా వస్తుంది అనమాట. ఎలిఫెంట్స్ స్క్రీన్ ఇది.
మీరు కలర్స్ మార్చుకోవచ్చు మేడం, చాయిస్ ఉంటుంది.
కలర్స్ మార్చుకోవచ్చు,
ఇప్పుడు వైట్ మీద బ్లూ వేసాం కదండి, గ్రీన్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, మెరూన్ వేసుకోవచ్చు, ఎల్లో, బ్లాక్, మీ ఫేవరెట్ కలర్ బ్లాక్ వేసుకోవచ్చు, అలా కావాలి వేసుకోవచ్చు.
మెరూన్, ఎల్లో ఏమైనా వేసుకోవచ్చు. ఇది నెమలి పింఛం బాగుందండి చూడండి, ఇలా వస్తుంది అనమాట. నీట్ ఫినిష్, చాలా ఎక్కడ ఒక డాట్ కూడా పడలేదు చూడండి. సో ప్రతి ఒక్క ఆర్డర్ని మీరు దగ్గరుండి మరీ చేయిస్తారా ఉమ్మగారు?
దుర్గా గారు అవునండి తప్పకుండా.
ఇలా ఇక్కడ అవన్నీ చేసి పెట్టారు. నాకు ఇదైతే చాలా నచ్చింది అన్నిటికన్నా, చాలా డీసెంట్ ఉంది కదండి అసలు, భలే అనిపిస్తుంది.
ఈ బ్యాగ్ గురించి చెప్తాం మేడం. మేడం
చెప్పండి.
ఇది ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారండి. వాళ్ళు యాక్చువల్గా ఒక కుక్కర్ గిఫ్ట్ ఐటమ్ ఇందులో పెట్టి ఇచ్చారన్నమాట.
ఓకే.
వాళ్ళకి తగ్గట్టు లెంత్ విడ్త్ కింద బేస్ కూడా పెద్ద చేసి వాళ్ళకి ఇందులో గిఫ్ట్ ఐటమ్ పెట్టి ఇచ్చే విధంగా ఇది కస్టమైజ్ చేసామన్నమాట. ఇది కొంచెం క్లాసీగా ఉండేదానికి సైన్ వేసాం, thank you
ఓ మస్తుంది కదా, మంచిగా అనిపిస్తుంది.
ఒకవైపు మాట.
Thank you. ఇక్కడ బ్యాగులన్నీ తయారు చేసిన ఉన్నాయి కదండి, ఇవన్నీ ఇవన్నీ ఏంటండి ఉమాదేవి గారు?
ఇవన్నీ కూడా raw material madam.
Okay
Bags హ్యా హ్యాండిల్స్కి వాడే రోప్స్, నవ్వార్లు, దారాలు,
ఓకే, కొన్నిటికి వేస్తారు, కొన్నిటికి అవేస్తారు. అండ్ మనకు కావాల్సిన కలర్స్, థ్రెడ్స్, జిప్పులు.
దారాలు, జిప్పులు, ప్రింటింగ్ కలర్స్.
Different different concept. ఎప్పుడు బయట కొనడమే కానీ ఫస్ట్ టైం ఇలా వచ్చి చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. రండి, ఏదైనా సరే మనం తీసుకోవడం సింపులే కానీ వెనకాల చాలామంది హార్డ్ వర్క్ చేస్తేనే అది మన చేతి వరకు వస్తుంది. ఇది మళ్ళీ ఇంకొంచెం డిఫరెంట్గా ఉందండి. ల్యాప్టాప్కి ఆఫీస్కి పెట్టుకెళ్ళేలాగా ల్యాప్టాప్కి జిప్ ఇచ్చారు. ఇక్కడ పార్టీషన్ ఉంది ల్యాప్టాప్ పెట్టుకోవడానికి, ట్యాబ్స్ పెట్టుకోవడానికి, అండ్ రెండు డ్రెస్సులు పెట్టేసుకోవచ్చు. ట్రావెల్కి బాగుంటుంది.
అది executive bag madam,
Executive bag అవునండి. ఇది చూడండి, ఇది కూడా file holder, purses, card hold చేసుకోవచ్చు.
file folder
సో ఇలా అన్నీ చూసాం కదండి. నాకు కూడా తెలియని సబ్జెక్ట్ తెలుసుకున్నాను మీతో పాటు నా జర్నీ కూడా. ఉమాదేవి గారు ఇంకా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా? మీరు ట్రైనింగ్ ఇస్తారా అండి ఎవరైనా jute bags పెట్టుకోవాలి, స్టార్ట్ చేయాలి అంటే?
ఉంటుందండి. మా దగ్గర త్రీ మంత్స్ అడ్వాన్స్డ్ కోర్స్ ఉంటుంది. ప్రొఫెషనల్గా కావాల్సినవన్నీ నేర్పిస్తాం. ఒక ఇరవై ఐదు మోడల్స్ వరకు వాళ్ళు కూడా చిన్నగా యూనిట్ ఏదైనా స్టార్ట్ చేసుకోవడానికి నా వరకు గైడెన్స్ ఉంటుంది అన్నమాట. అంత పేబుల్ అండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏమి ఉండదు ఇక్కడ.
ఓ
నామినల్ ఛార్జెస్, దానికి తగ్గట్టు సర్వీస్ ఇస్తాం అన్నమాట.
అంతేలేండి. ఇప్పుడు మీరు కూడా టైం స్పెండ్ చేసి వాళ్ళకి నేర్పించాలంటే డెఫినెట్గా మీరు ఏమైనా jute bags ఇలా ఓపెన్ చేయాలనుకుంటున్నాము, బిజినెస్లోకి రావాలి అనుకుంటున్నాము అంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీకు మంచి ట్రైనింగ్ ఇస్తారు. త్రీ మంత్స్లో నేర్చుకోవచ్చు అంట. ఒకసారి స్టాఫ్ని కూడా మనం పలకరిద్దాం రండి. సో ఇప్పుడు మనతో ఉంది దుర్గా గారు. మీరు ఇక్కడ సీనియరా అండి? ఎన్ని ఇయర్స్ నుండి చేస్తున్నారు?
సెవెన్ ఇయర్స్ నుంచి.
సెవెన్ ఇయర్స్ నుండి. ఫస్ట్ అంటే నేర్చుకోవడం కష్టం అనిపించిందా? ఎన్ని మంత్స్లో వచ్చేసింది నేర్చుకోవడం?
టూ మంత్స్ అండి.
సో ఇది పర్ఫెక్ట్గా ఒక బ్యాగ్ మీకు ఇచ్చేసాం అనుకోండి, ఎంతసేపట్లో కుట్టేస్తారండి?
ఒక పదిహేను నిమిషాల్లో కుట్టారు
ఫిఫ్టీన్ మినిట్స్లో బ్యాగ్ కుట్టేస్తారా?
కుట్టేస్తారు.
సో ఇప్పుడు ఇంట్లోనే ఉండి ఏం చెయ్యట్లేదు, ఏదైనా చేయాలి అనుకునే వాళ్ళకి ఇది మంచి సోర్సా అండి లేడీస్కి?
మంచి సోర్స్ అండి, బాగుంటుంది.
అంటే ఫస్ట్ ఏం నేర్చుకోవాలి? కుట్టడం నేర్చుకోవాలా?
కుట్టడం కాదండి, మా మార్కింగ్
మార్కింగ్, కానీ మిషన్ తొక్కడం రావాలి కదండి ఫస్ట్ థింగ్.
కట్ చే ఫస్ట్ రావు.
మీకు ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది?
నేను ఒకరి ద్వారా తెలుసుకుని నేర్చుకున్నానండి వేరే.
సెవెన్ ఇయర్స్ నుండి ఉన్నారా మీరు ఇక్కడ?
ఇక్కడే ఉన్నానండి సెవెన్ ఇయర్స్ నుంచి.
తను కొంచెం నర్వస్గా ఫీల్ అవుతున్నారు కెమెరా ముందు మాట్లాడడానికి. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో కుట్టేస్తున్నారంట. అసలు మామూలు టాలెంట్ కాదండి, మనకు తెలియకుండానే ప్రతి ఒక్కరి దగ్గర ఒక టాలెంట్ ఉంటుంది. కరెక్ట్గా యూస్ చేస్తే రిజల్ట్ ఇలా ఉంటుందన్నమాట. ఇంతమంది లేడీస్ని ఒకే దగ్గర చూసి వాళ్ళు చేసే హార్డ్ వర్క్ చూస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. సో మన సైడ్ నుండి మనం కూడా సపోర్ట్ చేద్దాం. నాకు తెలిసి మీకు ఈ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఇంట్లో ఏమైనా పార్టీస్ ఉన్నా, బర్త్డేస్ ఉన్నా, లేకపోతే వాయనంకి ఇవ్వాలి అన్నా, ఎంగేజ్మెంట్, మ్యారేజ్ ఏదైనా సరే మన షాప్లానే ఫీల్ అయ్యి, మన ఇల్లులానే ఫీల్ అయ్యి మీకు కావాలి అంటే ఆర్డర్స్ తీసుకోండి. ఉమాదేవి గారు ఉంటారు, ఫోన్లో అన్నీ మీతో డిస్కస్ చేసి వాట్సాప్లో డీల్ చేస్తారు. సో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్. నేను ఇప్పుడే వెళ్ళను, కొద్దిసేపు వీళ్ళందరితో చక్కగా మాట్లాడి తీరిగ్గా వెళ్తాను.